హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ చాలా బాగుండాలని ఆశిస్తున్నాను. మీ ముందిక్కడ 3 నంబర్లు ఉన్నాయి. ఈరోజు మనం చూద్దాం మీ పర్సన్ మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారు, వాళ్ల మనసులో మీకోసం ఏముంది, వాళ్లతో మీ రిలేషన్లో పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏమిటి, అంటే పాస్ట్లో, ప్రెజెంట్లో, ఫ్యూచర్లో వాళ్ళు మిమ్మల్ని గురించి ఏమనుకున్నారు, ఏమనుకుంటున్నారు, ఏమనుకుంటారు. ఎవరైనా వ్యక్తి మగవాడైనా ఆడవాడైనా గురించి చూడాలనుకుంటే చూడొచ్చు. త్వరగా వీడియోని లైక్ చేయండి. మీకు ఇష్టమైతే ఒకరికి మాత్రమే కాకుండా ఒకటి కంటే ఎక్కువ మంది కోసం కూడా చూడొచ్చు. ప్రతి నంబర్కి వేర్వేరు వ్యక్తుల్ని మనసులో పెట్టుకుని ఆ వ్యక్తి మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారో, వాళ్ల మనసులో మీకోసం ఏమి దాగి ఉందో తెలుసుకోవచ్చు. ఇప్పటివరకు వాళ్లు మిమ్మల్ని ఏ కోణంలో చూశారు, భవిష్యత్తులో ఏ కోణంలో చూస్తారో కూడా తెలుస్తుంది. ఇప్పుడు మొదలు పెడదాం. ముందుగా నంబర్ 1. నంబర్ 1 వాళ్ళు మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారో చూద్దాం. ఈ వ్యక్తి మీతో రిలేషన్ షురూ అయినప్పుడు చాలా కన్ఫ్యూజన్లో ఉండేవాళ్లు. ఈ వ్యక్తి నాకు సరిపోతారా లేదా, ఈ రిలేషన్లో ఉండాలా వద్దా అని గందరగోళంగా ఆలోచించేవాళ్లు. ఎవరో చెప్పిన మాటలు నిజమేనా అని కూడా అనుమానపడేవాళ్లు. ప్రెజెంట్లో ఈ వ్యక్తి మీతో బొత్తిగా మాట్లాడటం లేదు. వాళ్లకి అనిపిస్తోంది ఇప్పుడు వీళ్లకి ఎవరి అవసరం లేదు, ఒంటరిగానే ఉండాలని అనుకుంటున్నారు. తమ మనసులో ఏముందో బయటపెట్టడం ఇష్టం లేదు. మీరు వాళ్లతో కొంచెం దూరంగా ఉంటున్నారని వాళ్ళు భావిస్తున్నారు. కానీ ఫ్యూచర్ చాలా బాగుంది. ఇప్పటివరకు పాస్ట్, ప్రెజెంట్ రెండూ అంత బాగాలేదు. కానీ భవిష్యత్తు చాలా పాజిటివ్గా మీకు అనుకూలంగా కనిపిస్తోంది. రాబోయే రోజుల్లో ఈ వ్యక్తి మిమ్మల్ని గురించి పూర్తిగా మారిపోతారు. ఇప్పుడు వాళ్ళకి అనిపిస్తోంది వీళ్ళకి ఏమీ పట్టడం లేదు, తమ ఇష్టం వచ్చినట్టు ఉంటారు, ఎవరి ఫీలింగ్స్ని పట్టించుకోరు, మాట్లాడాలనిపించినప్పుడు మాట్లాడరు, ఇష్టం వచ్చినప్పుడే సొంత నిర్ణయంతో మాట్లాడతారు. మీ గురించి కొందరు, అంటే 2-3 కావచ్చు, చాలా మాటలు చెప్పారు. వాళ్ళు మీ స్నేహితులైనా కావచ్చు, మీతో ఈ రిలేషన్ గురించి మాట్లాడిన వాళ్లైనా కావచ్చు. ఆ మాటలు వాళ్ల మనసులో పడ్డాయి. కాని వాళ్ళు మిమ్మల్ని చూస్తే ఇంత అమాయకంగా, ప్రేమగా, శాంతంగా, ఎవర్ని హర్ట్ చేయని వ్యక్తి ఎలా అలా ఉంటారు అని అనిపిస్తుంది. వాళ్ల మనసులో చాలా సంఘర్షణ ఉంది. ఎవరో చెప్పిన మాటలను వాళ్ళు మీతో ఎప్పుడూ చర్చించలేదు. అదే మీ రిలేషన్ ముందుకు సాగిపోవడానికి ప్రధాన కారణం. దీనివల్ల మీరు చాలా బాధపడుతున్నారని కూడా వాళ్ళకి తెలుసు. మీరు ఈ రిలేషన్కి మంచి భవిష్యత్తు కావాలని కోరుకుంటున్నారని వాళ్ళకి అర్థమైంది. సత్యం మనసులో ఉన్నవాడు ఎప్పుడో ఒకరోజు గెలుస్తాడు. ప్రపంచం ఎంత మాట్లాడినా పైన ఉన్న దేవుడు అంతా చూస్తాడు, వింటాడు, అర్థం చేసుకుంటాడు. మీ ఫ్యూచర్ ఈ వ్యక్తితో చాలా బాగుంది. మీరు వాళ్లపై పెట్టుకున్న అంచనాలు, ఆశలు, మీరు వాళ్లకిచ్చిన ప్రేమకి బదులుగా అదే ప్రేమ కావాలని కోరుకుంటున్నారు. అదంతా మీకు దొరుకుతుంది. 7 ఆఫ్ పెంటికల్ ఎనర్జీ ఉంది. భవిష్యత్తు చాలా మంచిది.
ప్రెజెంట్ గురించి ఎక్కువ మాట్లాడను, ఎందుకంటే ఇద్దరూ ఇప్పుడు అలసిపోయారు. ఎవరి వెనకాల పడి మాట్లాడించుకోవాలనో, మెసేజ్ చేస్తే రిప్లై రాకపోవడంతోనో, కాల్ చేస్తే రిసీవ్ చేసుకోపోవడంతోనో ఇద్దరూ అలసటకి గురయ్యారు. మీరిద్దరూ ఒకరినొకరు ఒక సోల్ కనెక్షన్తో ఉన్నట్టు కనిపిస్తోంది. మీరు ఏమనుకుంటే అది వాళ్ల గుండెకి అందుతుంది. వాళ్ళు మనసులోనే అవును, నీ ఫీలింగ్ నాకు అర్థమైంది అంటారు. నా సలహా ఏంటంటే, ఇప్పుడు మీరు ఈ రిలేషన్కి కొంచెం దూరం పాటిస్తున్నారు కదా, అది పూర్తిగా సరైన నిర్ణయం. భవిష్యత్తు చాలా మంచిగా కనిపిస్తోంది. ఓపిక పట్టండి. సుమారు 5 నుంచి 7 నెలలలోపు లేదా అంతకంటే ముందే పరిస్థితులు మారతాయి. మీరు పెళ్లి వరకు ఆలోచిస్తున్నా కూడా ఇప్పుడు ఉన్నట్టే కొనసాగితే మీకు చాలా బాగా కలిసి వస్తుంది. ఈ రిలేషన్ చాలా బలమైనది. ఎంతమంది ఎన్ని మాటలు అన్నా ఈ వ్యక్తి తన మనసు వింటాడు. మీరు ఎలాంటి వాళ్ళో వాడికి బాగా తెలుసు. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తోంది. మీ రిలేషన్ భవిష్యత్తు చాలా బాగుంటుందని ఆశిస్తున్నాను. ఇప్పుడు నంబర్ 2, పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్. మీ పర్సన్ మిమ్మల్ని గురించి ఏమనుకున్నారు, ఏమనుకుంటున్నారు, రాబోయే కాలంలో ఏమనుకుంటారు? ప్రెజెంట్లో 8 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ ఉంది. వాళ్ళకనిపిస్తోంది మీరు మీ జీవితంలో చాలా బిజీగా ఉన్నారు. చదువు, ఉద్యోగం, కెరియర్, డబ్బు, బిజినెస్ ఇలాంటి వాటిలోనే మునిగిపోయున్నారు. ప్రేమకి ఇప్పుడు మీకు టైం లేదని, కాస్త దూరంగా ఉండాలని అనుకుంటున్నారని వాళ్ల భావన. పాస్ట్లో 2 ఆఫ్ పెంటికల్స్ ఎనర్జీ. ఈ రిలేషన్ ప్రారంభం నుంచి మీరు ఎప్పుడు కొంచెం కన్ఫ్యూజన్లోనే ఉన్నారు. వాళ్లకు పూర్తి ప్రేమ చూపించలేదు. వాళ్ల భావన, వీళ్ళకి నేను సరిపోను కదా, బహుశా వీళ్ళకి ఇంకా మంచి వ్యక్తి కావాలేమో అని. ఫ్యూచర్లో 4 ఆఫ్ కప్స్ ఎనర్జీ కనిపిస్తోంది. మీరు ఇలాగే ఇగ్నోర్ చేస్తూ పోతే వీళ్ళు మీ నుంచి దూరం అవుతారు. మీకు వాళ్ల విలువ అర్థమయ్యే సమయానికి వాళ్ళు మూవ్ ఆన్ అయిపోవచ్చు, లేదా వేరే వ్యక్తిని తమ జీవితంలోకి తీసుకుని రావచ్చు. వాళ్ల భావన ఇప్పుడు వీళ్ళకి నా విలువ లేదు, నేనున్నప్పుడు పట్టించుకోరు, పోతే తప్ప అర్థం కాదు అని. కాబట్టి వాళ్ళు మీ జీవితం నుంచి దూరం అవుతారని కనిపిస్తోంది. అది వేరే వాళ్ల కోసం కాదు, మీరు వాళ్ళని విలువ ఇవ్వడం లేదు కాబట్టి. ఇది ఇంకా మార్చుకోవచ్చు. కెరీర్, చదువు ముఖ్యమే, కానీ రిలేషన్స్ కూడా ముఖ్యమే. నిన్ను నిజంగా ప్రేమించే, అర్థం చేసుకునే వ్యక్తికి కాస్త శ్రద్ధ ఇవ్వు, మాట్లాడు, టైం స్పెండ్ చేయి. నీకు నిజంగా వీళ్ళు కావాలో లేదో తెలుసుకో. ఒకవేళ అటెన్షన్ కోసం ఇగ్నోర్ చేస్తున్నా కూడా వాళ్ళకది వేరే అర్థమవుతోంది. కాబట్టి జాగ్రత్త. ఇప్పుడు నంబర్ 3. ఈ వ్యక్తి మిమ్మల్ని గురించి ఏమనుకుంటున్నారు? పాస్ట్, ప్రెజెంట్, ఫ్యూచర్ ఏమిటి? పాస్ట్లో మీరు చాలా బాధలో ఉన్నప్పుడు ఈ వ్యక్తి మీ జీవితంలోకి వచ్చారు. మీకు ఆసరా ఇచ్చారు, ప్రేమ ఇచ్చారు. మీ ముందు వ్యక్తి ఎందుకు వదిలేసి వెళ్ళాడో కూడా వివరించారు.
ప్రెజెంట్లో మీ రిలేషన్ చాలా బాగా సాగుతోంది. కొందరికి బయట నుంచి అలా కనిపించకపోవచ్చు, కానీ మనసులో చాలా పాజిటివ్గా ఉంది. Queen of wands, Aries energy ఉంది. వాళ్ళు మిమ్మల్ని చాలా ముఖ్యమైన వ్యక్తిగా భావిస్తారు. పెళ్లి గురించి ఆలోచిస్తారు. మీ అందాన్ని, మంచితనాన్ని, కేర్ చేసే తత్వాన్ని ఆరాధిస్తారు. మీరు జీవితంలో ఎంత కష్టపడి ఏమైనా సాధించారో వాళ్ళకి బాగా తెలుసు. మీరు బాధలో, నిరాశలో, అప్రయత్నంగా ఉన్నప్పుడు వీళ్ళు మీ జీవితంలోకి వచ్చారు. ఇప్పుడు 24 గంటలు మీ గురించే ఆలోచిస్తారు. మీ ఫోటోలు చూస్తారు, ఫాలో అవుతూనే ఉంటారు. ఫ్యూచర్లో ఇంకా ప్రపోజ్ చేయకపోతే చేస్తారు. నిన్ను చాలా ప్రేమిస్తాను, నీతోనే నా జీవితమని బయటపెడతారు. వాళ్ళకనిపిస్తుంది నువ్వు దొరికితే ప్రపంచమంతా దొరికినట్టు. చాలా పాజిటివ్ ఎనర్జీ వస్తుంది. ఎనర్జీ కనెక్ట్ అయితే వీడియో LIKE చేయండి ఫ్రెండ్స్. తదుపరి వీడియోలో కలుద్దాం. బాయ్.